ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
ఏపీలో పెన్షన్ల పంపిణీ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. మండు టెండల్లో పెన్షన్ కోసం వెళ్తున్న వృద్ధులు నానా అవస్థలు పడుతున్నారు. విజయవాడ, తిరుపతిలో పెన్షన్ కోసం వెళ్లిన ఇద్దరు వృద్ధులు మృత్యువాత పడ్డారు. ఇటువంటి సంఘటనలపై janasenani pawan kalyan స్పందించారు. తీవ్ర జ్వరంతో విశ్రాంతి తీసుకుంటున్న Pawan Kalyan పింఛన్ పంపిణీ పరిస్థితులపై రియాక్ట్ అయ్యారు. మండు టెండల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై ట్విట్టర్ వేదికగా రియాక్ట్ అయ్యారు. Janasena నాయకులు, జన సైనికులకు విజ్ఞప్తి చేశారు. పింఛన్లు తీసుకోవాల్సిన వృద్ధులకు, దివ్యాంగులకు తోడుగా ఉండాలంటూ పిలుపునిచ్చారు. పెన్షన్ ఇచ్చే కార్యాలయానికి తమ తమ వాహనాలపై జాగ్రత్తగా తీసుకువెళ్లాలని సూచించారు. పెన్షన్ ఇప్పించి ఆ తర్వాత ఇంటి దగ్గర దించి రావాలని కోరారు. సామాజిక బాధ్యతగా జన సైనికులంతా పెన్షన్లు తీసుకునే వాళ్ళకి సహాయం అందించాలన్నారు Pawan Kalyan. Janasena శ్రేణులతో పాటు కూటమిలో భాగమైన టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ప్రజలకు తోడుగా నిలవాలని ఆకాంక్షించారు. ఎన్నికల కోడ్ కారణంగా వాలంటీర్లందరూ పెన్షన్ పంపిణీకి దూరంగా ఉంటున్నారు. 4.5 ఏళ్లుగా పెన్షన్ లబ్ధిదారుల ఇళ్లకు నేరుగా వాలంటీర్లు వెళ్లి పెన్షన్ డబ్బులు అందించేవారు. అయితే వాలంటీర్లు నేరుగా డబ్బులు ఇవ్వొద్దని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. దీంతో సచివాలయాల వద్దకు వెళ్లి పెన్షన్ తీసుకునే పరిస్థితి ఏర్పడింది. అయితే ఎండాకాలం కావడంతో సచివాలయానికి వెళ్లి పెన్షన్ కోసం వేచి ఉండడంతో వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారు. అయితే సచివాలయంలో టెంట్లు వేయడం, మంచినీటి సరఫరా చేయడం వంటి సౌకర్యాలు అధికారులు కల్పిస్తున్నారు. అయినప్పటికీ ప్రజలు ఇబ్బందుల్ని గమనించి వాళ్లకు సహాయం అందించాలని పవన్ కోరారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.